మీకు విన్నవించుకునేది ఒకటే, మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి, రోడ్డు చక్కగా ఉండాలి, వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. ఇంకోటి చెప్తా మేడం గారు, మీరు ఏమనుకోబాకండి, ఈ రోజే మినరల్ వాటర్ పెట్టారేమో నాకు తెలిసి, ఇంతకుముందు అయితే లేదు. నేను చాలాసార్లు వచ్చాను. ఇప్పుడు మీరు వచ్చారేమో, చికెన్ గికెన్ అవి చేశారేమో, రైసు. నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి, దయచేసి. ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు, సరిగా ఉడుకుతుందా ఉడకదా తెలియదు. నీళ్ళ సాంబారు, నీళ్ళ సాంబారు. I repeat sir, నేను ఎంఏ బీఈడి, మా పాప Sasikala 7th class. I repeat sir, ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి, ఆ నీళ్ళ సాంబారు ఇదే సార్ ఇక్కడ పోసేది. సార్ మేము అదే చెప్తున్నాం, ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, మేము హక్కుగా అడుగుతున్నాం, డిమాండ్.